హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి విద్యార్థులకు అందరికీ కూడా భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా అయితే ఒక భారీ గుడ్ న్యూస్. గత ఎన్నికల ప్రచారంలో భాగంగా తల్లికి వందనం పథకాన్ని జూన్లో ప్రారంభించనుంది. పాఠశాల పునః ప్రారంభమయ్యేలోపు నిధులు విడుదల చేస్తామని, విద్యార్థుల తమ తల్లుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామా అని నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో కూడా అనుసంధానం చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రతి విద్యార్థుల ఖాతాలలో ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే ఏ కుటుంబం వారైతే తల్లిదండ్రులు ఎన్సిపిఐ అయితే చేసుకున్నారో వారికి ఈ నెల మరి పద్నా పదమూడు కానీ లేదా పద్నాలుగు కానీ స్కూల్ ఓపెన్ అయ్యే ప్రారంభమయ్యే ముందు రోజే డబ్బులు వాళ్ళ ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని చెప్పటం జరిగింది. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పూర్తి చేయటానికి మరి పోస్టల్ శాఖ మరి సచివాలయ శాఖ వారికి కూడా ఇప్పటికే కూడా వారికి సమాచారం అయితే అందించడం జరిగింది. ఎవరైతే తల్లికి వందనం పథకంపై కీలక అప్డేట్లు ఈ రెండు పనులు చేయకపోతే ఈ పదహైదు వేల రూపాయల గడ్డ కేవలము ఇంకా ఐదు రోజులు మాత్రమే సమయం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం మరి ఎన్నికల వేళలో చెప్పినటువంటి వారికి హామీలో ప్రకారంగా సూపర్ సిక్స్లో సిద్ధం చేయటానికి ఈ నెల వేసవి సెలవులు పూర్తయిన వెంటనే డబ్బులు ఇస్తామని దాన్ని చెప్పడం జరిగింది. దీనిని దృష్టిలో పెట్టుకొని ఈ పథకాన్ని ఈ నెల కూటమి సర్కార్ నిర్ణయం అయితే తీసుకుంది. తల్లికి వందనం పథకం అమలు కేవలం కొద్ది రోజుల గడువు మాత్రమే ఉండటంతో ఈ పథకంపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కావచ్చు, మరి కీలక అప్డేట్ అయితే జారీ చేయడం జరిగింది. ఎవరైతే ఈ ఏడాది స్కూల్లో జూన్ పన్నెండున స్కూళ్ళు ప్రారంభం కానున్నాయి కాబట్టి దానికంటే ముందే తల్లికి వందనం డబ్బులు విడుదల చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లులు అధికారులు కీలక సూచనలు చేశారు. తల్లికి వందనం నిధులు కట్ కాకుండా నేరుగా ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంక్ అకౌంట్ నంబర్తో ఆధారు లింక్ అయి ఉండాలని చెప్పడం జరిగింది. దీంతో భాగంగా అలాగనే లబ్ధిదారులైన విద్యార్థులు తల్లుల బ్యాంక్ ఖాతాను ఎన్పిఐ సిఐ చేయమని చెప్పడం జరిగింది, లింకప్ చేయాలని చెప్పడం జరిగింది. ఈ రెండు పనులు చేయకపోతే తల్లికి వందనం నిధులు ఖాతాలో జమ కావని ఇప్పటికే చెప్పడం జరిగింది. ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని తమ బ్యాంక్ అకౌంట్ను ఆధార్ ఎన్పిసిఐతో లింక్ అయిందో లేదో, ఒకవేళ లింక్ కాకపోతే ఈ పని మీరు వెంటనే పూర్తి చేయాలి. లేదా మీ బ్యాంక్ ఖాతాను సంప్రదించి లేదా బ్యాంక్ అధికారులు సంప్రదించి ఎన్పిసిఐ ఖాతా వాళ్ళే చేస్తారు కాబట్టి ఒకవేళ ఉందో లేదో తెలుసుకోనండి. అయితే అయితే ఈ వారంలోనే దగ్గరలోనే పదహైదు వేల రూపాయల నగదు వారి ఖాతాలకు జమ చేయటానికి లింక్ ఆధార్కి ఎన్పిసిఐ లింక్ తప్పనిసరి అని ఇప్పటికే చేయటం ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్లో అనేక మంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఆ ఎన్పిసిఐ ఆల్రెడీ చేస్తారు, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. అలాగే మీకు తెలియకపోతే మీ దగ్గర సచివాలయంలో కనుక మీరు వెళ్తే ఆధార్కి ఎన్సిఐకి లింక్ అయితే చేసేందుకు సంబంధించిన శాఖలు సహకరిస్తారని ఇప్పటికే స్పష్టం చేసింది. ఏది ఏమి అయినా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అన్నదాత, అలాగే దీంతో పాటుగానే అన్నదాత సుఖీభవ ఈ పథకాన్ని కూడా ఈ నెలలోనే రెండు కీలక అప్డేట్లు అయితే ఏపీ స్టేట్ గవర్నమెంట్ అయితే ఇచ్చిందండి. అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు దాంట్లో కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని, ఈ మొదటి విడత ఎనిమిది వేల రూపాయలు, అలాగే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలో తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయల డబ్బులు జమ చేసే అవకాశం ఉందని. అయితే ఈరోజు లేదా రేపు కీలక ప్రకటన, ఎందుకనగా స్కూల్ అయితే దగ్గర ప్రారంభమవుతూ ఉన్నాయి కాబట్టి, అయితే స్కూల్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దరిదాపుగా విద్యార్థులకు అందరికీ కూడా డబ్బులు ఆల్రెడీ కూడా శాసనసభలో కూడా మరి మంత్రివర్గ ఉపసంఘంలో కూడా ఈ డబ్బులు ప్రత్యేక నిధిగా కేటాయించడం జరిగింది. దీంతో పాటుగానే ఈ ఖరీఫ్ సీజన్కు ముందుగానే పంటల బీమా కోసం నిధులను ఇప్పటికే నూట ముప్పై రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఏది ఏమి అయినా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గతంలో చెప్పబడిన విధంగానే రైతుల ఖాతాలకి కావచ్చు, లేదా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి తల్లికి వందనం లేదా అమ్మ ఒడి కింద డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఇలాంటి న్యూస్ కావాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టేటువంటి సబ్సిడీలను కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, ఇవన్నీ మీకు అప్డేట్ రూపంలో కట్టి గంట బెల్లుకు నొక్కండి. Thank you for watching my channel.